హాయ్ అండి, welcome back to my channel Roja Gopi vlogs. Friends అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మార్నింగ్ వ్లాగ్ ఒకటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి ఎలాగో స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా హడావుడి అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడైతే ఇంకా నేను బ్రష్ చేసేసుకొని ఫేస్ వాష్ చేసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా నా న్యాచురల్ ఫేస్ అనమాట. నేను అందరికీ చెప్పట్లేదు, కొంతమందికే చెప్తున్నాను. అంటే నేను ఎప్పుడైనా ఫిల్టర్స్ పెట్టినప్పుడు ఆ, కొంచెం హెవీగా కనిపిస్తే ఏంటంటే నేను ఉండడం కలరే కాబట్టి కొంచెం హెవీగా కనిపిస్తుంది నా నాకున్న కలర్ కి. సో దానివల్ల ఏంటంటే మేకప్ వేస్తారు అది ఇది అని పెడతారు. నేను ఏం మేకప్ వేయనండి, నేను న్యాచురల్ గానే ఉంటాను. సో కాటికా అని లిప్స్టిక్ అది వేసుకుంటాను లైట్ గా. ఏమో గొప్పలు చెప్తుంది అనుకుంటున్నారు కదా, నేను చెప్పడం గొప్పలు కాదండి, ఇది అందరికీ కాదు కొంతమందికే చెప్తున్నాను. ఎందుకంటే నేను ఉండే కలర్ కి ఫిల్టర్స్ పెడితే ఇంకొంచెం హెవీగా అనిపించి మేకప్ వేస్తున్నారు అంటున్నారు. నేను ఏ మేకప్ ఏమి వేయనండి, నన్ను దగ్గర నుంచి చూసిన వాళ్ళకి అర్థమవుతుంది నేను ఎలా ఉంటాను అనేది. ఇంకోటి ఏంటంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో బ్యాక్ కెమెరానే ఉంటది. బ్యాక్ కెమెరాలో చాలా వరకు మనం ఎలా ఉంటే అలానే కనిపిస్తాము. ఇంకోటి ఏంటంటే నేను ఫిల్టర్స్ అసలుకి చాలా తక్కువ యూజ్ చేస్తాను. మాక్సిమం నేను ఫిల్టర్స్ లేకుండానే వీడియోస్ చేస్తా ఉంటాను అనమాట. సో అది చాలా మందికి తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. సో ఇంకా నా సోది ఎందుకులేండి. ఇంకా పిల్లలకైతే ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి వీళ్ళు ఫ్రైడే రోజే స్కూల్కి వెళ్ళారు, పూజ చేసి అవి పంపించేశాను. సాటర్డే స్కూల్కి వెళ్ళలేదు, సండే ఎలాగో హాలిడే కాబట్టి ఇంట్లో ఉన్నారనమాట. ఇంకా మండే రోజు ఇంకా మంచిగా వెళ్దాం అనేసి అయితే ఇంక ఇద్దరు ఒకేలాంటి డ్రెస్ వేసుకున్నారనమాట. సో ఇంకా ఆ రోజు సండే రోజే హెడ్ బాత్ చేశారు కాబట్టి ఇంకా మండే రోజు ఆయిల్ పెట్టొద్దు మమ్మీ, ఇలానే వెళ్తాం అనేసి అంటే సరే అని చెప్పేసి ఇంకా అలానే పంపిస్తున్నాను అనమాట వీళ్ళనైతే. ఇంకా బుక్స్ తీసుకొచ్చాము, బుక్స్ అన్ని బ్యాగ్స్ అన్ని తీసుకొచ్చాము. ఇంకా బుక్స్ అట్టాలు కూడా వెయ్యాలి కాబట్టి ఇంకా అది పెద్ద పని ఉందన్నమాట నాకైతే. సో ఇంకా పిల్లలకి పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా పిల్లలకి హెడ్ బాత్ చేసిన తర్వాత కొంచెం చిక్కులు అవన్నీ ఉంటాయి కాబట్టి నేను ముందు రోజే కొంచెం చిక్కులు తీసేసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ అంటే కొంచెం వీళ్ళకి స్కూల్ టైమింగ్ కి కుదరదు కాబట్టి చిక్కులు తీసేసి వేసాను. ఇద్దరికి వెయ్యాలి కాబట్టి ఇంకా కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేయాలి వీళ్ళిద్దరిని రెడీ చేయడం అనేది. ఇంకా పెద్దదానికైతే వేసేసాను జడ, ఇంక ఇప్పుడు చిన్నదానికి వేస్తున్నాను అనమాట. ఇంకా ఇదైతే మటుకు ఆ ప్రతి దానికి ఇంకా నాకు అది కావాలి ఇది కావాలని ఏడుస్తూ ఉంటది, ఏడ్చి మరీ గెలుచుకుంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే నేను హైట్ చూసుకుంటున్నాం అనమాట. వాళ్ళ డాడీ అంటున్నారు చూడు నీ హైట్ అయిందని చెప్పేసి. ఇంకా నేనైతే మురిసిపోతున్నాను అనమాట, నా బిడ్డ నా హైట్ అయింది అనేసి. ఇంకా తొందరగానే ఎదుగుతారు కాబట్టి పిల్లలు ఇంకా మనం చూస్తూ చూస్తూ ఉండగానే మన కళ్ళ ముందు ఎదిగిపోతూ ఉంటారు వీళ్ళు. ఇంకా హెయిర్ అయితే ఇంకా ఎంత చిక్కులు తీసినా కూడా చిక్కులు చిక్కులుగానే ఉంది హెయిర్. సో తట్టుకోలేరు అనమాట హెయిర్ చిక్కులు తీస్తుంటే. కానీ వాళ్ళు అనుకున్న జడలన్నీ కావాలన్నమాట, స్టైల్ జడలన్నీ కావాలి. నాకేమో అంత పెద్దగా రావు, కానీ తప్పదు వీళ్ళ కోసం నేర్చుకుంటున్నాను అనమాట అన్ని. ఇంకా నేను ఇంట్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉంటే కొట్టుకుంటారు లేదో తెలియదు, కానీ ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ఉంటే కంపల్సరీ కొట్టుకుంటారు. ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉన్న ఇళ్ళ- ఇళ్లలో అయితే చాలా మందికి తెలుస్తూనే ఉంటుంది వీళ్ళు ఎక్కడ కొట్టుకుంటారు ఏంటి అనేది. డ్రెస్సుల దగ్గర, చెప్పుల దగ్గర, క్లిప్స్ దగ్గర, హెయిర్ బ్యాండ్స్ దగ్గర, ప్రతి దగ్గర ప్రతి దాని దగ్గర కొట్టుకుంటూనే ఉంటారు అనమాట. మా చిన్నదైతే ఇంకా మరి ఇంకా ఈ రోజైతే ఇంట్లో వాచ్ దగ్గర పెద్ద యుద్ధమే జరిగిందనమాట. పెద్దాని వాచ్ పాడైపోయింది, ఇప్పుడు చిన్నదాని వాచ్ పెట్టుకుంటా అని చెప్పేసి అదంటే నేనే పెట్టుకుంటాను అని చెప్పండి. అప్పటిదాకా దీనికి గుర్తు రాలేదు, అది పెట్టుకుంటా అనగానే గుర్తొచ్చింది, దానికోసం అనేసి ఏడుస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఈ రోజు ఇలాంటివన్నీ అలవాటు అయితేనే ఉన్నాయి ఇంకా మాకు.
దాని దగ్గరే ఉంది అసలు అయితే. ఏంటంటే వాచ్ దాన్ని ఆగం చేసుకుంది, దీన్ని కావాలని చెప్పి పెట్టుకుంది. పాపం అది నాకే కావాలని చెప్పి ఏడుస్తుంది. అప్పటిదాకా నేను గుర్తు రాలేదనమాట, కానీ అది పెట్టుకోగానే నాకు కావాలని ఏడుస్తుంది. ఇంక ఇది అలవాటు అయిపోయింది మాకు. సో ఇక్కడైతే ఇంకా నేను ఇడ్లీ అయితే చేస్తున్నాను ఈ రోజు టిఫిన్ వచ్చేసి అయిపోయింది, ఇడ్లీ చేయడం కూడా అయిపోయింది. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తాను ఇంక ఇక్కడ. సో ఇంకా పిల్లలకి రోజు కంపల్సరీ ఇంకా టిఫిన్స్ అని లంచ్ అని ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా స్కూల్ స్టార్ట్ అయితే కంపల్సరీ ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఇంకా ఎర్లీ మార్నింగే సిక్స్ కల్లా లేసి అయితే ఇంకా అన్ని స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మన హాలిడేస్ వరకు అయితే సెవెన్ థర్టీ ఎయిట్ వరకు పడుకునే వాళ్ళం. ఇప్పుడు ఇంకా ఒక టూ డేస్ వరకు కొంచెం అన్ఈజీగానే ఉంటుంది లేవడానికి. సో ఇక్కడైతే నేను ఇడ్లీ చేశాను. చిన్న చిన్నగానే చేస్తాను పిల్లలకి, ఎందుకంటే పెద్దగా చేస్తే తినరు అనమాట. చిన్న చిన్నగానే ఒక నాలుగు వేసినా మూడు వేసినా తింటారు. అదే పెద్దగా చేస్తే ఒకటితోటే సరిపించుకుంటారు అనమాట. ఇంకా చట్నీ కారపొడి ఉన్నా కూడా ఇంకా మా పెద్దది అయితే చూడండి ఇక్కడ టమాటా సాస్ పక్కన పెట్టుకుంది రెడీ వేసుకోవడానికి. ఇంకా నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా కూడా పిల్లలకి ఇలా నెయ్యి పైన వేస్తాను, అలాగే దోశల్లో కూడా వేస్తాను అనమాట. ఏ నెయ్యి చాలా మంచిది కాబట్టి హెల్త్ కి పిల్లలకి అన్నిట్లో పెడితే చాలా మంచిది అనమాట. సో మా చిన్నది కొంచెం తక్కువ తింటది నెయ్యి, పెద్దది బాగానే తింటది నెయ్యి అయితే. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేను మా వారు టిఫిన్ చేస్తాము. మిగతా పని ఇంకా వంట పని కానీ ఇంకా మిగతా పని అంతా స్టార్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తేనే ఇంకెక్కడెక్కడ ఉంటాయి, ఇంకా హడావుడి అంతా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం స్టార్ట్ చేసేసుకోవడమే అనమాట. ఇక్కడ ఇంకా చిన్నదానికి అది ఫాస్ట్ గా తింది, ఇంకా దానికి నేనే తినిపించాలి, నేను కానీ వాళ్ళ డాడీ కానీ తినిపించాలన్నమాట. ఇక్కడ ఏమంటుందంటే టమాటా సాస్ ఎందుకని చెప్పి వాళ్ళ డాడీ అంటే అన్ని ఉన్నా కూడా వెరైటీగా ఉంటుంది టమాటా సాస్ అని చెప్పి చెప్పుకుంటుంది అనమాట. చట్నీ అయితే వాళ్ళకి లూజ్ లూజ్ గా చేస్తేనే ఇష్టం, కొంతమంది ఏంటంటే గట్టిగా ఇష్టపడతారు. నేను దోశలకు కానీ ఇడ్లీకి కానీ నేను చట్నీ లూజ్ గానే చేస్తాను. ఇంకా చూడండి టమాటా సాస్ వేసుకుంది. నేను కారపొడి కూడా కరివేపాకు కారం కూడా చేశాను కదా, సో ఇంకా అది కూడా వేస్తాను మామూలుగా అయితే. నెక్స్ట్ రోజు అది వేస్తాను అనమాట. టమాటా సాస్ తెచ్చుకుంటే ఇంక అందులోనే పెడతారు వీళ్ళు, ఎప్పుడు ఇంకా అది ఎప్పుడు అయిపోద్దాం అనేసి చూస్తారు. ఎందుకంటే స్వీట్ గా ఉంటుంది కాబట్టి పిల్లలు చాలా వరకు అయితే ఆ టమాటా సాస్ బాగా ఇష్టపడతారు అనమాట. సో ఇక్కడ నేనైతే బాటిల్స్ ఏమంటున్నానంటే డిమార్ట్కి వెళ్ళినప్పుడు కాపర్ బాటిల్ అవి తీసుకుందామని అంటే అవి వద్దని చెప్పేసి ఇవే కావాలని పట్టు పట్టు మరి తీసుకున్నారు వీళ్ళు. ఇవి ఎన్ని రోజులు ఉంటాయి చూస్తా అని చెప్పి అంటున్నాను నేను. ఇంకా చిన్నదైతే రెడీ అయ్యి వచ్చేసింది ఆమె డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నుంచి. కొంచెం కథలో లేట్గా అయింది అనమాట. ఇంకా ఆమె తినేలోపు చాలా లేట్ అవుద్ది అనేసి ఇంకా నేనే తినిపిస్తున్నాను. ఎందుకంటే దవడకు పెట్టేసుకొని స్లోగా నవ్వులుతుంది అనమాట. ఇంకా నేను కానీ వాళ్ళ డాడీ గారిని కంపల్సరీ తినిపించాలి డైలీ స్కూల్కి వెళ్ళినప్పుడు. ఇంక ఇదే జరుగుతూ ఉంటది అనమాట. ఎప్పుడో ఒకసారి అది తింటది, మాక్సిమం అయితే నేనే తినిపిస్తా ఉంటాను పిల్లలకైతే. పెద్దది కొన్నిట్లో పేచీలు పెడుతుంది తినే విషయంలో, చిన్నది కూడా పెడుతుంది, కానీ ఎక్కువ అయితే చిన్నది తినే దగ్గర చాలా లేట్ చేస్తుంది అనమాట. అందుకోసమే ఇంకా నేను తినిపిస్తాను, ఎందుకంటే స్కూల్కి లేట్ అవుతుంది వాళ్ళకి. ఎయిట్ ఫార్టీ కల్లా స్కూల్లో ఉండాలన్నమాట. మళ్ళీ అక్కడ కూడా స్కూల్ లేట్ అవుతుందా ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటారనమాట. ఇంకా అది కూడా ఎందుకు అనేసి ఇంక నేనే తినిపించేస్తాను. ఇక్కడైతే ఇంకా బ్యాగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇద్దరికి రెండు రెండు బ్యాగులు తీసుకున్నారు కాబట్టి ఇవేంటంటే ఎగ్జామ్స్ అప్పుడు ఒకటి రెండు బుక్స్ ఉన్నప్పుడు తీసుకెళ్ళడానికి చిన్న బ్యాగ్స్ అనమాట. ఇప్పుడు ఏంటంటే క్లాసులు అంత స్టార్ట్ అవ్వట్లేదు కాబట్టి ఈ చిన్న బ్యాగ్స్ తీసుకెళ్తున్నారు. ఇంక క్లాసులు స్టార్ట్ అయితే పెద్ద బ్యాగ్ తీసుకెళ్ళాలి. పెద్దదైతే ఇంకా అక్కడ బ్యాగ్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసుకుంటది క్లాస్ రూమ్ లో. మనకి ఏవైతే కావాలో దానికి అవే తెచ్చుకుంటది అనమాట ఇంటికి. సో బ్యాగులు అయితే చిన్నగా ఉన్నాయి కాబట్టి సరిపోద్ది ఇప్పుడు మోయడానికి కూడా. ఇంక ఇద్దరు అయితే ఇంకా వెళ్ళేటప్పుడు ఇంక డైలీ ఇదే ఉంటది అనమాట పిల్లలకి. పొద్దున వెళ్తే సాయంత్రం వరకు రారు కాబట్టి ఇంకో కొంచెం ఏంటంటే మొన్నటి వరకు హాలిడేస్ లో ఉన్నారు కాబట్టి అది ఇది అంటాం, టీవీ చూడటం, కొంచెం సరదాగా అట్లా ఉంటది. ఇప్పుడు కొంచెం ఏంటంటే ఒకటి రెండు రోజులు ఇంట్లో పిల్లలు లేకపోతే కొంచెం బోర్ కొడుతుంది అనమాట. త్రీ డేస్ అయితే వాళ్ళకి అలవాటు అయిపోతుంది, మనకి అలవాటు అయిపోతుంది. ఇంకా వాళ్ళ నాన్న అయితే బండి తీశారు. ఇంకా సంవత్సరం సంవత్సరం పిల్లలకి బుక్స్ ఇవన్నీ ఎక్కువనే అవుతాయి కాబట్టి బండి మీద కొంచెం ఇబ్బంది అవుతుందని అంటున్నారు వాళ్ళ నాన్న. ఏంటంటే ఇంకా బ్యాగ్స్ ఇవన్నీ రెండు పెట్టుకోవాలి, ఇద్దరు కూర్చోవాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈసారి బస్సు మాట్లాడదామని అనుకుంటున్నాం, మరి ఏమవుతుందో చూడాలి. మా ఇంటికి అయితే దగ్గరలోనే వీళ్ళ స్కూలు, అందుకే మార్నింగ్ పంపించడం ఈవినింగ్ తీసుకురావడం అనేది ఇంకా వీళ్ళ చిన్నప్పటి నుంచి ఇదే జరుగుతుంది. ఈ సంవత్సరం చూడాలి, బస్సు మాట్లాడదాం అనుకుంటున్నాము. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను మా వారికి నాకైతే ఇంకా నేను మళ్ళీ ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మేము టిఫిన్ చేసేసుకొని మిగతా పని స్టార్ట్ చేయాలి. బట్టలు వాషింగ్ మిషన్ వేసి ఇంకా గిన్నెలు అన్ని బయట వేసుకొని కడిగేస్తున్నాను. నేను సింక్లో అయితే కొంచెం తక్కువ అనమాట. ఎందుకంటే సింక్లో తోమితే నాకేంటంటే ఎక్కువసేపు అంతసేపు నిలబడి మొత్తం వాటర్ అంతా కింద పడుతుంది అనేసి అయితే నేను సింక్లో ఎక్కువ తోమను. బయట నేను బయట వేసుకొని మంచి కూర్చొని మంచి ప్రశాంతంగా తోముకుంటాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంక ఇవన్నీ మొత్తం ఎక్కడెక్కడ ఉంటాయి కాబట్టి అన్ని సర్దేసుకొని ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసుకుంటే హాయిగా ఉంటది. ఇంకా వంట ఇవన్నీ మళ్ళీ లంచ్కి అన్ని ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఇంక ఇవన్నీ ముందు సర్దేసుకొని ఇల్లు ఊడ్చేసుకొని గిన్నెలు తోముకుంటే ఒక పని అయిపోతుంది అనమాట. ఇంకా డైలీ మనకు ఉండేదే. మీకు ఎప్పుడైనా అనిపించిందా డైలీ ఇలా ఊడ్చటం, తూడ్చుకోవటం, గిన్నెలు తోముకోవటం, వంట చేసుకోవటం డైలీ పనులు అని చెప్పి మీకు ఎప్పుడైనా అనిపించిందా? నాకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కానీ ఇంకా తప్పదు, మన కిచెన్ లోకి వెళ్ళంది పనులు కావు, మన కిచెన్ లోనే ఉండాలి. ఇవన్నీ ఇవన్నీ ఇంకా మనకి అలవాటు అయిపోయింది, తప్పదు, ఇంక ఈ పనులన్నీ ఉండాల్సిందే కాబట్టి ఇంకా అలా ముందుకు వెళ్ళిపోవడమే. సో ఇడ్లీ అయితే మా వారికి పెట్టాను, నేను కూడా తింటున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే పిల్లలకి బాక్స్ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పప్పు టమాటా చేశాను. వంట చేసేది అయితే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి. ఇంకా పిల్లలకి అయితే మనకి పప్పులో చిప్స్ కానీ లేకపోతే ఆమ్లెట్ కానీ ఎగ్ బాయిల్ చేసి కానీ పెట్టాలన్నమాట కంపల్సరీ. పప్పు చేస్తే మటుకు పెద్దదైతే పప్పు దగ్గర పేచీలు పెడుతూనే ఉంటది. ఇంకా అలా చిప్స్ కానీ ఏమన్నా వెరైటీగా చేస్తే తింటది అనమాట. ఆమ్లెట్ కూడా నేను వాళ్ళకి హాఫ్ బాయిల్ వేయాలన్నమాట. అలా డైరెక్ట్ ఎగ్ కొట్టేసి దాని దగ్గర ఉప్పు కారం మసాలా కూడా ఎక్కువ ఏమైనా లైట్గా ఉప్పు కారం వేస్తాను అనమాట అంతే. ఎందుకంటే మసాలాలు వేస్తే వేడి అనమాట. అసలు మామూలుగా ఎగ్ ఆమ్లెటే వేడి, కానీ ఇంకా మనం హెవీగా మసాలాలు ఇవన్నీ వేస్తే వేడి ఎక్కువ ఉంటుంది అనేసి నేనైతే నేను ఉప్పు కారం లైట్గా వేస్తాను అనమాట. సో పిల్లలకైతే ఇంకా బాక్స్ పెట్టేశాను. లంచ్ బ్యాగ్స్ కూడా ఈసారి కొత్తవే తీసుకున్నాము. సంవత్సరం సంవత్సరం కొత్తవి తీసుకోవాల్సిందే తప్పదు ఇంకా వీళ్ళ కోసం అనేసి. ఇక్కడైతే నేను ఇంకా మధ్యాహ్నం భోజనం చేసేసి కూర్చున్నానండి. వన్ థర్టీకి అలా కూర్చున్నాను, ఫోర్ థర్టీకి అయిపోయింది అనమాట. అంటే మా వారు కూడా హెల్ప్ చేశారు. తను భోజనానికి వచ్చినప్పుడు తను కూడా పాపం కాసేపు రెస్ట్ తీసుకోకుండా నాతో పాటు కూర్చొని అయితే తను కూడా వేశారనమాట. చాలా బుక్స్ అనమాట, ఎయిటీ బుక్స్ వరకు వేసాము ఇద్దరం కలిసి. వన్ డేలోనే వేసేసాము. వన్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ వాళ్ళకి మళ్ళీ స్కూల్ నుంచి ఈవినింగ్ వచ్చే లోపు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత స్టిక్కర్స్ ఇంకా అవన్నీ అంటించుకున్నారనమాట ఇవి అయితే. కానీ అంతసేపు కూర్చున్న వాళ్ళు బ్యాక్ పెయిన్ వచ్చేసింది. కానీ ఇంకా తప్పదు మరి, నెక్స్ట్ రోజు వేసుకోవాలన్నా మళ్ళీ వేయాలి కాబట్టి ఇంకా మొత్తం ఒకే రోజు వేసామన్నమాట. బుక్స్ అన్నిటికీ కవర్ చేసేసాను. ఇక్కడ చెప్పాను కదా ట్రాన్స్పరెంట్ అట్టాలు అయితే అన్నారు కదా మా పిల్లలు. సో ఇవేంటంటే మనకి వేస్తే పైన కనిపిస్తాయి అనమాట, ఏ బుక్స్ తీసుకున్నాము ఏంటనేది కనిపిస్తాయి. ఇప్పుడు ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ తీసుకున్నప్పుడు ఏంటంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా తీసుకోవచ్చు అనమాట. అదే వేరే అట్టాలు అయితే మనకి ఏ బుక్ తీసుకున్నామండి అనేది కనిపించదు అనమాట. సో ఇవి కనిపిస్తాయి కాబట్టి ఇవి బాగున్నాయి అనేసి ఈసారి అందరూ ఇవే తీసుకున్నారంట. సో ఇవి వీళ్ళు ఆన్లైన్ లో బుక్ చేద్దాం అనుకున్నారు, ఇంకా వద్దులే అనేసి ఎలాగూ బుక్ స్టాల్ లో ఉంటాయి కాబట్టి అక్కడే తీసుకొని వచ్చేసారనమాట. సో మొత్తానికైతే అట్టాలన్నీ వేసాము. చాలా వరకు అయితే అసలు చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో మొత్తం ఇవన్నీ బుక్స్ వేసేసుకొని వాటి మీద మొత్తం స్టూల్ పెట్టాను అనమాట. అద్దుకి ఇలా పెట్టాలి. చిన్నప్పుడు మా నాన్న అలానే పెట్టేవాడు అనమాట మాకు బుక్స్ వేసినప్పుడు అట్టాలు. ఏంటంటే అలా వేసినప్పుడు ఏంటంటే కొంచెం అణిగి ఉంటాయి కాబట్టి కొంచెం స్టిఫ్ గా బాగుంటాయి అనమాట. ఇంకా వీళ్ళకైతే స్నాక్స్ వచ్చేసి ఇంకా నేను ఈసారి ఏం స్నాక్స్ ఏం చేయలేదు, ఎందుకంటే ఇంకా నేను అలానే కూర్చొని ఉండిపోయా కాబట్టి స్నాక్స్ ఏం చేయలేదు. బ్రెడ్ ఉంటే ఇంకా వాళ్ళు జామ్ వేసుకుని తింటున్నారు, బ్రెడ్ తినేసి ఇంకా పాలు తాగుతారనమాట. ఇంకా ఎందుకంటే ఎర్లీగానే సెవెన్ థర్టీ లోపు నేను నైట్ అయితే డిన్నర్ పెట్టేస్తాను కాబట్టి ఇంకా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఫోర్ థర్టీకి అలా స్కూల్ నుంచి రాగానే పాలు తాగకపోతే నైట్ తాగుతారు పాలు. ఇంకా నైట్ నేను తాగం మమ్మీ ఇప్పుడు తాగుతాం అనేసి అంటే ఇంకా పాలు అని బ్రెడ్ ఇచ్చేసాను అనమాట. వాళ్ళు ఇంకా అవి తింటున్నారు స్నాక్స్ లాగా. ఇంకా నేనేం చేయలేదు, లేకపోతే ఏదో ఒకటి స్నాక్స్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా ఇన్ని పనులతోటి ఇన్ని చేసుకుంటూ కూడా ఇంకా టైం దొరికినప్పుడు రీల్స్, యూట్యూబ్ వీడియోస్ ఇవి చేసుకుంటున్నాను అనమాట. కానీ నేను కొన్ని చెప్పాలనుకుంటున్నాను, నెగిటివ్ కామెంట్స్ అనేవి ఇంకా వస్తూనే ఉన్నాయి చాలా వరకు. అయితే నేను ఈ వీడియో గురించి మళ్ళీ ఇంకో వీడియో చేయాలనుకుంటున్నాను, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చాలా వరకు ఆ నాకు తెలిసిన వాళ్ళు కానీ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ నా మీద పడి ఏడ్చి వస్తున్నారు, ఎందుకు అర్థం కావట్లేదు. చాలా వరకు అయితే కామెంట్స్ లేడీస్ కూడా పెడుతున్నారు, వాళ్ళకి నేను గట్టిగానే ఆన్సర్ ఇచ్చే టైం అయితే వచ్చిద్ది. అది కూడా నేను మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఏంటి మీకు ఊరికనే డబ్బులు వస్తున్నాయి యూట్యూబ్లో అది ఇది అని చెప్పి పెడుతున్నారనమాట. ఊరికనే డబ్బులు ఎవరికి రావండి, ఎంత కష్టం ఉంటుందో కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది. అన్ని చూసుకొని ఇంట్లో పిల్లల్ని చూసుకొని భర్తను చూసుకొని అన్ని పనులు చేసుకొని ఏదో టైంలో వీడియోస్ చేసుకుంటూ మళ్ళీ ఈ వీడియోస్కి నేను ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ చెప్పుకోవాలి, వాయిస్ కూడా ఒక్కొక్కసారి నైట్ అవుతూ ఉంటుంది. ఆ కష్టం అనేది మీకేం తెలుస్తుంది, కష్టపడితేనే కదా డబ్బులు వచ్చేది, ఊరికే డబ్బులు ఎందుకు వస్తాయి? అది కూడా మీరు కూడా స్టార్ట్ చేసుకోండి, మీరు కూడా మీకు తెలుస్తుంది కదా ఆ కష్టం ఏంటనేది. యూట్యూబ్ అనేది ఊరికనే ఎవరికి రాదండి, కష్టపడితేనే వస్తుంది ఏదైనా కూడా. దీని గురించి నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి, నా మీద పడి ఏడ్చి చచ్చే వాళ్ళకి, నేను ఊరికేనే యూట్యూబ్ చేసుకుంటే ఊరికేనే డబ్బులు వస్తున్నాయని అనే వాళ్ళకి నేను అందరికీ ఆన్సర్ చెప్పే రోజు ఒకటి వస్తుంది. దానికి ఒక మళ్ళీ వీడియో కూడా చేసి పెడతాను నేను. మీ సపోర్ట్ ఇలాగే నా నా మంచి కోరి నా వీడియోస్ చూసి నన్ను ఇష్టపడే వాళ్ళు ఎప్పుడు నా మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకైతే బుక్స్ అన్ని అట్టలేయడం అయితే అయిపోయింది అనమాట. మార్నింగ్ లో ఒకటి షేర్ చేసుకుందాం అనేసి, ఇంకా ఎలాగో పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి, బుక్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో నేను ఎప్పుడు ఇలా అయితే వ్లాగ్ పెట్టలేదన్నమాట. సో ఒకసారి ఇలా పెడదామనేసి అయితే ట్రై చేశాను. ఇంకా ప్రతి ఒక్కటి మార్నింగ్ వ్లాగ్ కానీ ఇంకా డైలీ రొటీన్ వ్లాగ్ కానీ ఇవన్నీ నా ఛానల్లో వస్తూ ఉంటాయి. నా డైలీ రొటీన్, నా లైఫ్ స్టైల్ అన్నీ మీకు తెలియాలన్నమాట. సో నేను అన్నీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ మటుకు నాకు ఎప్పటికి ఇలానే ఉండాలి. నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళ గురించి పట్టించుకోను, కానీ వాళ్ళకి ఒక్కసారైనా ఆన్సర్ చెప్పాలి. నా మీద పడి ఏడ్చి వచ్చే వాళ్ళకి, అంటే ఇన్స్టాలో ఈ యూట్యూబ్ లో ఉన్న వాళ్ళు, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళే కాదు, బయట వాళ్ళు కూడా చాలా మంది, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది నా వీడియోస్ చూసే వాళ్ళు కూడా కొంతమంది అంటున్నారనమాట. సో వాళ్ళకు కూడా సమాధానం, అందరికీ సమాధానం చెప్పే ఒక రోజైతే వస్తుందన్నమాట. అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. కానీ నా మంచి సబ్స్క్రైబర్స్ కానీ నా మంచి ఫాలోవర్స్ కానీ మీ అందరి కోసం నా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి. సో ఇక్కడైతే మా చిన్నది స్టిక్కర్స్ అని చెప్పాను కదా, ఈ స్టిక్కర్స్ అన్ని ఇంకా వాళ్ళే అంటించేసుకుంటారనమాట. ఇంకా అవి నా వల్ల కాదు, ఇంకా అవి అవైతే వాళ్ళు మంచి జాగ్రత్తగా పెట్టేసుకుంటారు. సో ఇది వీడియో అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా నాకు ఓపిక లేదు అసలు, కానీ ఇంకా మా వాళ్ళు ఏంటంటే కామెడీ చేస్తున్నారు చూడండి ఏంటి డాను అది ఇదని కామెడీ చేస్తున్నారు అనమాట. అందుకే ఇలా అంటున్నాను నేను కనుబొమ్మ పైకేసి. మధ్యలో మధ్యలో కామెడీ బాగానే చేస్తారు మా వారైతే. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్న వాటికైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you.